తీసుకొస్తే వాళ్ళు కాబట్టి మీ బాధలన్నీ అర్థం చేసుకునే వాళ్ళు కరెక్ట్ గా మీకు పేదవాళ్ళకి న్యాయం చేసేవాళ్ళని పెట్టాం అర్థమైంది కదా అందుకని కొత్త మారు అని కలవండి నేను కూడా ఫోన్ చేస్తాను నెంబర్ లేదన్నారు కదా మీ దగ్గర ఆర్డీఓ గారికి డైరెక్ట్ గా పెడుతున్నాను నేను మెసేజ్ ఆర్డీఓ గారి ద్వారా అది ఫాలోఅప్ చేయించి అక్కడ కేసు రిజిస్టర్ అయితే మీకు ప్రాబ్లమ్ ఉండదు ఇంకా అందుకని ఇది హేమంత్ కుమార్ అన్న అతను మన డిప్యూటీ సీఎం గారు అరేంజ్ చేసిన గ్రీవెన్ సెల్ కు కంప్లైంట్ చేస్తున్నాడమ్మా తన ల్యాండ్ మీదకి వెళ్లకుండా ఇబ్బంది పెడుతున్నారని అది జామి అదే మీతో మీకు తెలుసు మొత్తం పిల్లల హేమంత్ ఏమవుతుంది ఎలా రిజాల్వ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు ఒకసారి చెప్పండి పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు చేయిస్తారా కంపల్సరీగా మీరు ఇదే నా నెంబర్ అమ్మా మీరు మీరు అప్డేట్ చేయాలి నాకు సో హ్యామ్ ఒకసారి లైన్లో ఉండండి హేమంత్ మ్యూటేషన్స్ స్టార్ట్ అవ్వగానే నీకు చేయించి అప్పుడు చేస్తానని చెప్తున్నారు స్వాతి గారు నీ పేరు మీదకి కంపల్సరీగా అంటున్నారు అప్పుడు కేసు ఆటోమేటిక్గా పెద్ద ప్రాబ్లం ఉండదు అది కొట్టించేద్దాం ఆ కేసు కూడా కొట్టించేటట్టు చూడమ్మా సివిల్ కేసు ఏదో ఫైల్ చేసి ఇబ్బంది పెడుతున్నాడు అంట కదా సర్పంచ్ కొంచెం అతను హ్యాండిక్యాప్డ్ చదువుకున్న మనిషి మీరు హెల్ప్ చేయాలి కొంచెం కష్టపడి తిరుగుతున్నాడు ఇబ్బందులు పడుతున్నాడు ఓకే అమ్మా అది చేంజ్ చేసి రికార్డులు అవి మార్చి నాకు అప్డేట్ చేయండి చెయ్యండి అమ్మా ఓకే థ్యాంక్స్ అమ్మా అందరికి కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ముఖ్యంగా పేదవాళ్ళకి ఎవరికి అన్యాయం చేయకూడదు అనే ఇన్స్ట్రక్షన్ ఉంది నీకు చేసే పూచి ఆవిడ తీసుకుంది నా నెంబర్ ఆవిడ దగ్గర ఉంది నేను ఫాలోఅప్ చేస్తాను నీకు ఆ ఏడేట్ చూస్తాను సరేనమ్మా बात चुको ग्रुप एग्जाम्स की